సమాజంలో మనం ఆశిస్తున్న మార్పు మన నుంచే ప్రారంభం కావాలని మనం ముందు ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని చెత్తను సెగి సెగ్రిగేట్ చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష అన్నారు అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రపంచ పర్యావరణ దినోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టరేట్ ఆవరణంలో డిసిసి కరుణాకర్ అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి ఏక్బెడ్ మాకే నామ్ కార్యక్రమంలోని భాగంగా మొక్కలు నాటారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని కార్యాలయ ఆవరణలో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని మనం వినియోగించిన ప్లాస్టిక్ చెత్త సెగ్రిగేట్ చేయాలన్నారు కలెక్టరేట్ అలాగే స్టాఫ్ పూర్తి స్థాయిలో ఇంటి వద్ద కూడా ప్లాస్టిక్ వాడకం నివారించాలని చెత్తను సెగ్రిగేట్ చేయాలని ప్రజలతో మనం ఆశిస్తున్నటువంటి మార్పు మనం నుంచి ప్రారంభం కావాలని సూచించారు అనంతరం కలెక్టరేట్ ఆవరణలోని ప్లాస్టిక్ ఏరివేత కార్యక్రమంలో అటవీ శాఖ అధికారి శివయ్య అటవీ శాఖ సిబ్బంది జిల్లా అధికారులు కలెక్టరేట్ కార్యాలయం సిబ్బందితో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలోని సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు అట్లీస్ట్ మన కలెక్టరేట్స్ మన క్యాంపస్ ఆ ప్లాస్టిక్ కన్సెషన్ ఒకటి తక్కువ చేస్తాం ఈవెన్ బాడైనా వాట్ ఎవర్ ప్లాస్టిక్ ఉంటుంది దాన్ని సెగ్రిగేట్ చేసి దాన్ని డిస్పోజ్ చేద్దాం ఈ దట్ ఈస్ వన్ టాస్క్ ఈసారి మనం టేకప్ చేద్దాం ఈ ఈ ఈరోజు దట్ ఈజ్ అవర్ కమిట్మెంట్ అదొకటి సెకండ్ థింగ్ వాట్గా రిక్వెస్టింగ్ ఏంటంటే మనం ఎవరికో ఏం చెప్పాల్సి ఫస్ట్ మన స్టాఫ్ అందరూ మన ఇంటికి వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ కానీ లేకపోతే వేస్ట్ కానీ కరెక్ట్గా డిస్పోజ్ ఆఫ్ హైడ్రెట్ చూద్దాం ఈ రెండు టూ థింగ్స్ లేటెస్ట్ కమిట్ ఆన్ దిస్ వరల్డ్ ఎన్వైర్మెంట్ సో ఈ టూ థింగ్స్ చేస్తే లాట్ ఆఫ్ బెనిఫిట్ చేసిన వాళ్ళైతే సొసైటీకి కానీ లేకపోతే ఎన్వైరమెంట్కి కానీ అట్లీస్ట్ వాళ్ళందరికీ కాకపోతే ఎట్లీస్ట్ అవర్ సెల్ఫ్ అండ్ అవర్ ఫ్యూచర్ జనరేషన్కి ఆఫ్ బెనిఫిట్ అయినట్టు సో లెటర్స్ కమిటీ బోర్త్ థింగ్స్ ఒకటి కలెక్టరేట్లో లెటర్స్ టు రెడ్యూస్ ప్లాస్టిక్ ఐ యు నాట్ సింగ్ ఎలిమినేట్ చేద్దాం చేయలేము రేపటికి రేపు బట్ వాట్ ఎవర్ చేయగలిదంత చేద్దాం అండ్ సెకండ్ థింగ్ దాన్ని డిస్పోజాల్ కరెక్ట్గా అటాక్ చూద్దాం మన సైడ్ నుంచి కూడా బెనిఫ్ అవన్నీ క్లీన్ కలెక్టరేట్ నుంచి కూడా మేము అరేంజ్ చేస్తాము అండ్ సెకండ్ థింగ్ మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఫ్యామిలీలో కొంత ప్రాపర్ డిస్పోజ్